దికిల్లర్ ధారావాహిక 6వ భాగం. రచన తాతా మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: కాంతం అండ్ సుబ్బారావులది చాలా అన్యోన్యమైన జంట. వాళ్ల పిల్లలు అంకిత, ఆనంద్. వరుస హత్యల గురించి పోలీస్ స్టేషన్లో మీటింగ్ జరుగుతుంది. మీటింగ్లో ఇన్స్పెక్టర్ రామ్ హత్యల గురించి చెబుతాడు. మర్నాడు ఇంకో అమ్మాయిని బెంగళూరులో హత్య చేస్తారు. ఇన్వెస్టిగేషన్ కోసం వెళ్తున్న రామ్ను ముసుగు మనిషి షూట్ చేయడానికి చూస్తాడు. నాయక్ ఇంటికి వెళ్ళి అక్కడ ఫోన్ నెంబర్ తీసుకొని కేరళ వెళ్ళారని తెలుసుకొని నాయక్ను కలవడానికి కేరళ వెళ్తాడు రామ్. కేరళ చేరిన రామ్కు తన ప్రియురాలు రాణి తనతో ఉన్న ఆ రోజులు గుర్తుకు వస్తాయి. ట్రిప్కి బయలుదేరిన తల్లిదండ్రులతో సహా రాణి యాక్సిడెంట్కి గురై చనిపోతుంది. రాణి కోరుకున్నట్లే పోలీసు అవుతాడు రామ్. సుబ్బారావుకి జ్వరంగా ఉండడంతో కాలేజీకి ఒంటరిగా వెళ్ళిన అంకిత కిడ్నాప్ అవుతుంది. తన కూతురు తప్పిపోయిందని సుబ్బారావు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. నాయక్ని అతని ఫ్రెండ్ నందాని కలుస్తాడు రామ్. నంద ఇద్దరి గతం గురించి రామ్కు చెబుతూ ఉంటాడు. ఇక దికిల్లర్ ధారావాహిక 6వ భాగం వినండి. నంద ఇలా చెబుతున్నాడు. ఆ రోజు రాత్రి చాలా హ్యాపీగా ఉన్నాను. మర్నాడు నేను నాయక్తో బిజినెస్ చేయబోతున్నాను. అలాంటి టైంలోనే లత కాల్ చేసింది. హలో, ఏమిటి లత, నేను గుర్తొచ్చాను? ఏం లేదు, ఏం చేస్తున్నారో నందాగారు? ఏం చేస్తాం, రాత్రి కదా పడుకుంటాం. పెళ్ళి కుదిరింది, కాబోయే శ్రీమతితో ఫోన్లో మాట్లాడొచ్చు కదా. రాత్రైనా నేను గుర్తుకు రాలేదా? రోజూ ఫోన్ చేస్తున్నాను కదా. రేపు ఉదయం నేను మా ఫ్రెండ్ ఆఫీసులో జాయిన్ అవ్వాలి, అందుకే ఈరోజు ఫోన్ చేయలేదు. పెళ్ళయ్యాక అన్నీ నీకే తెలుస్తాయిలే లత. నేను మీకు బాగా నచ్చానా? చిలిపిగా అంది లత. నచ్చావు కనుకనే పెళ్లి చూపుల్లో ఓకే అన్నానుగా. నాలో ఏం నచ్చిందో తమరికి? నీ అందం, అమాయకత్వం అన్నీను. మొత్తానికి నువ్వొక అందమైన బొమ్మ కదా. మరి నాలో ఏం నచ్చిందో లతాగారికి? మీ మంచితనం, నిజాయితీ, అమ్మను బాగా చూసుకునే మీరు నన్ను బాగా చూసుకుంటారని నమ్మకం. నీకు డబ్బు మీద ఆశ లేదా లత? ఆశ ఉంది కానీ అత్యాశ లేదు. ఒకటి మాత్రం మీరు నాకు హెల్ప్ చేయాలి. ఏమిటో అది? నాకు ఎప్పటినుంచో ఉద్యోగం చేయాలని కోరిక. ఈలోపు పెళ్లి కుదిరింది. ఆ కోరిక మీరు తీర్చగలరు. అంతేగా, ముందు పెళ్లి చేసుకుని హనీమూన్ తర్వాత నీ కోరిక తీరుస్తాలే లత. పడుకోవాలన్నారు, పడుకోండి నందా, బై. ఒరే నందా, ఎవరితోరా అర్ధరాత్రి కబుర్లు? నీ కాబోయే కోడల్లే నీ ఆరోగ్యం ఎలా ఉందని అడుగుతోంది. నీ అమ్మని రా నేను, నా దగ్గర నీ విషయాలు.
మర్నాడు ఉదయం లేచిన తర్వాత నందా పేపర్ ఓపెన్ చేసి చూశాడు. బిజినెస్ న్యూస్లో నాయక్ కంపెనీ గురించి రాశారు. కంపెనీ పరిస్థితి చాలా దారుణంగా ఉందని తెలిసింది. తండ్రి తర్వాత కంపెనీ సరిగ్గా రన్ చేయలేక ఇంకా నష్టాల్లో కూరుకుపోయిందని న్యూస్లో వచ్చింది. సరైన టైంలో నాయక్ హెల్ప్ అడిగాడనిపించింది నందాకు. ఎలాగైనా తన ఫ్రెండ్ కంపెనీని లాభాల్లోకి తీసుకువచ్చి వాడి జీవితం బాగు చేయాలని అప్పుడే అనుకున్నాను నేను. చదివిన చదువుకు ఇదే మంచి అవకాశం అనుకున్నాను. ఇన్ని రోజులు ఏదో ఉద్యోగం చేసినా తను చేసిన బిజినెస్ డిగ్రీకి ఉపయోగం ఇప్పుడే కలగనుందని అనిపించింది నందాకి. నీట్గా రెడీ అయి ఫ్రెండ్ ఆఫీస్కి వెళ్ళాడు. సార్ మీటింగ్లో ఉన్నారని కూర్చోమని చెప్పింది రిసెప్షనిస్ట్. అక్కడ రిసెప్షన్లో కూర్చున్న నందా ఆఫీసును బాగా పరిశీలించాడు. ఎప్పుడూ నాయక్ తనని ఆఫీస్కు రమ్మని అడగలేదు. తాను వస్తానని ఎప్పుడూ అనలేదు. ఆఫీస్ చూడడం ఇదే, చాలా పెద్ద ఆఫీసు, స్టాఫ్ అంతగా లేరని తెలిసింది. అవును, నష్టాల్లో ఉంటే స్టాఫ్ ఎక్కువ ఎందుకు, దండగా అనుకున్నాడు. ఈలోపు రిసెప్షనిస్ట్ నందాను లోపలికి వెళ్ళమని చెప్పింది. అందంగా నవ్వుతూ ఆమె చెప్పిన తీరు నందాకు బాగా నచ్చింది. రారా నందా, నీకోసమే చూస్తున్నా. అయినా వెయిట్ చేయడం ఏమిటి డైరెక్ట్గా రాకుండా? మీటింగ్లో ఉన్నావు కదా, ఆఫీస్ రూల్స్ పాటించాలి కదా, అందుకే వెయిట్ చేశాను. నువ్వు మారలేదుగా, మంచి అలవాట్లు మార్చుకోలేం కదా. ఇంతకీ నీ కాబోయే శ్రీమతి ఏమంటోంది? ఏమంటుంది? పెళ్ళి ఎప్పుడు అంటోంది. చేసుకోరా పెళ్ళి, ఎందుకు ఇంకా వెయిటింగ్? సరే గాని నా పెళ్లిలో హడావిడంతా నీదే ఉండాలి మరి నాయక్ గారు. ఓకే, అలాగే నందా సార్. ఇప్పుడు మన కంపెనీ గురించి ఆలోచించనందా, నీ చేతిలో పెడుతున్నాను. ఒక్క నిమిషం, మన స్టాఫ్ అందరినీ పరిచయం చేస్తాను. బయటకు వచ్చి స్టాఫ్ అందరినీ పరిచయం చేశాడు నాయక్. కొత్తగా తన బిజినెస్ పార్ట్నర్ నందా అని పరిచయం చేశాడు. అందరూ అతని మాట వినాలని చెప్పాడు. మన కంపెనీకి అతను చాలా కీలకం అని కూడా చెప్పాడు. అందరూ నందాను చిరునవ్వుతో కంపెనీలోకి ఆహ్వానించారు. తర్వాత నాయక్ తన సెక్రటరీని పరిచయం చేశాడు. ఆమె పేరు రమ్య. నాయక్కి సంబంధించి అన్ని విషయాలు చూసుకుంటుంది. చూడ్డానికి ఒక 25 లోపే ఉంటుంది వయస్సు. పెళ్లి కూడా అయినట్లేదు. ఎంతైనా నాయక్ టేస్ట్ను ఎవరూ బీట్ చేయలేరు. లేడీ స్టాఫ్ను చాలా సెలెక్ట్ చేసి పెట్టుకున్నాడనిపించింది. ఆ రోజు నుంచి ఆఫీస్ గురించి డీటెయిల్స్ తెలుసుకోవడం, అన్ని డిపార్ట్మెంట్స్తో మీటింగ్స్, బిజినెస్లో నష్టం రావడానికి గల కారణాలు అన్నీ స్టడీ చేయడానికి ఎన్నో రోజులు పట్టింది నందాకు. కొత్త స్టాఫ్ను తీసుకున్నాడు. చాలా కష్టపడి పనిచేశారు స్టాఫ్ అంతా. కొద్ది రోజుల్లోనే బిజినెస్ నష్టాల్లోంచి బయటకు రావడం మొదలైంది. ఇదంతా చేస్తూ తన పెళ్లి గురించి మర్చిపోయాడు నందా. ఆ రోజు సండే. లత కాల్ చేసి నువ్వు నాకు నచ్చలేదు అని చెబుతూ ఉంటే ఫోన్ కట్ అయింది. ఇంకా ఉంది దికిల్లర్ ధారావాహిక 7వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.